Hi friends, Tollywood లో ఉండే బౌన్సర్స్ వ్యవహారం గురించి ఈ వీడియోలో మనం కొంత చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సమాజానికి ఒక చెడులాగా తయారయ్యింది. ఒక ప్రైవేట్ సెక్యూరిటీ, ప్రైవేట్ సైన్యంలాగా ఉంటూ వస్తూ ఆ ప్రైవేటు సెక్యూరిటీ కాస్త సామాన్యమైన జనాల మీద చేయి వేయడం, అంటే సామాన్యమైన జనాల మీద చేయి చేసుకోవడం, సామాన్యమైన జనాలను తోసేయడం, ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించడం బౌన్సర్ల పేరు మీద ఇది ఒక పరిపాటిగా మారింది. తెలంగాణ డీజీపీ చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. బౌన్సర్స్ ఎవరైనా సరే తప్పు చేశారా, ఆ తప్పు ఎవరి కోసం, ఏ సెలబ్రిటీ కోసమైతే ఆ బౌన్సర్స్ బృందం దిగిందో ఆ సెలబ్రిటీ మీద కేసులు బుక్ చేయాల్సి ఉంటుంది, ఆ సెలబ్రిటీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. కొన్ని సంఘటనలు నేను చెప్తానండి బౌన్సర్స్కి సంబంధించి. పవన్ కళ్యాణ్ గారి సంఘటన నేను చెప్తాను, నేను ప్రాక్టికల్గా నా కళ్ళతో చూసినవి. బాలకృష్ణ గారి సంఘటన చెప్తాను, ఇంకా చాలా ఓ పిల్ల సెలబ్రిటీ పెళ్లిలో ఏం జరిగింది అది చెప్తాను. ఇట్లా చాలా సంఘటనలు ఉన్నాయి. కొన్ని సంఘటనలు నేను మీకు చెప్తాను. ముందుగా సారాంశాన్ని కనుక మనము అర్థం చేసుకుంటే, ఒక సెలబ్రిటీ లేదా ఒక హీరోనో హీరోయినో సింగరో సెలబ్రిటీ అందాం, ఏం చేస్తాడు, నేను బయటికి వెళ్తే నా కోసం జనాలందరూ ఎగబడతారు కాబట్టి వాళ్ళని నా దగ్గరికి రాకుండా, నన్ను ముట్టుకోకుండా, నాతో మాట్లాడకుండా, నాకు దగ్గరికి రాకుండా చెయ్యాలి అంటే ఒక ప్రైవేటు సైన్యాన్ని నేను పెట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఒక ప్రైవేటు సైన్యాన్ని ఒక సర్కిల్ లాగా ఏర్పాటు చేసుకుని ఆ సర్కిల్ మధ్యలో ఈ సెలబ్రిటీ ఉంటాడు అన్నమాట. ఇప్పుడు వాళ్ళ పని ఏంటి, వాళ్ళకి ఏం చెప్తాడు ఈ సెలబ్రిటీ లేదా బౌన్సర్స్ను పెట్టినటువంటి వాళ్ళు, ఈ సెలబ్రిటీ యొక్క మేనేజర్ కానీ ఏం చెప్తారు, మీ పని ఏమిటి అంటే ఎవరు ఈ సెలబ్రిటీ మీద చెయ్యి వేయకుండా చూడాలి, ఎవరు ఈ సెలబ్రిటీకి దగ్గర దగ్గర రాకుండా చూడాలి. చెయ్యి వేయడం అని అంటే ఇక్కడ ఉద్దేశ్యము వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడాలు, ఆయనను తాకాలని ప్రయత్నం చేయడాలు, సెలబ్రిటీని దగ్గర దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయడాలు ఎవరైనా చేస్తే, ఇంత ఈ సర్కిల్ దాటి వస్తే వాళ్ళను దూరంగా పంపించు, తోసేయి. ఎవరైనా సరే మరీ దూసుకొని లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తే సెలబ్రిటీ దగ్గరికి అత్యుత్సాహంగా అవసరమైతే వాళ్ళను చితక్కొట్టి. ఇదనమాట సెలబ్రిటీల యొక్క మేనేజర్సు లేదా సెలబ్రిటీసు తమ బౌన్సర్స్కి ఇచ్చేటటువంటి సజెషన్స్. ఇక బౌన్సర్స్ ఏం చేస్తారు ఇప్పుడు, అందులో బౌన్సర్స్లో అండి కేవలం తెలుగు తెలిసినటువంటి వాళ్ళు, తెలుగు వాళ్ళు మాత్రమే ఉంటారని చెప్పి మీరు పొరపాటు అనుకోకండి. ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు ఉంటారు, చాలామంది ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. రెగ్యులర్గా జిమ్కి వెళ్ళడం, ప్రోటీన్ పౌడర్ తాగడం, బాగా ప్రోటీన్ తింటూ ఉండడం, కండలు పెంచుతూ ఉండడం, ఇది వీళ్ళు చేస్తూ ఉంటారు. అందులో ఎక్కువ మంది ఎక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఉండరు. ఈ సెలబ్రిటీల దగ్గరకు వస్తారు, ఇట్లా బౌన్సర్స్ పనిచేస్తుంటారు. ఇప్పుడు ఏం చేస్తారు, అసలు వ్యవహారం వచ్చినప్పుడు ఫంక్షనో లేదు బయట ఏమైనా ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు బౌన్సర్స్ నిలబడి ఆ వచ్చే వాళ్ళల్లో అభిమానుల్ని తోసేస్తారు ఒకటి. రెండు, పోలీసు వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, పోలీసు వాళ్ళని కూడా తోసినటువంటి సంఘటనలు ఉన్నాయి హైదరాబాద్లో. పోలీసు వాళ్ళు గోలగోల పెట్టడం. తర్వాత ఎవరైనా వేరే సెలబ్రిటీస్, సీనియర్ సెలబ్రిటీస్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళను కూడా తోసేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంటే సీనియర్ యాక్టర్స్, సీనియర్ యాక్ట్రెసెస్ చాలా గొప్ప గొప్ప సినిమాలలో నటించినటువంటి వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఏమి బౌన్సర్స్ని పెట్టుకొని అట్లేం రారు. ఫర్ ఎగ్జాంపుల్ బి సరోజా గారు ఉన్నారు.
తమిళనాడులో చెప్తున్నాను, పెద్ద పెద్ద యాక్టర్ యాక్ట్రెసెస్ ఉన్నారు కదండి. ఇప్పుడు ఆ రేంజ్లో ఉన్నవాళ్ళు గీతాంజలి గారు, ఇప్పుడు ఆ ఏజ్ ఆ టైం పీరియడ్లో యాక్ట్ చేసినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద యాక్టర్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చేసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదండి, జీవించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే సెవెంటీస్ ఎయిటీస్లో సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, సీనియర్ నటీనటులుగా చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం బౌన్సర్స్ వేసుకుని వాళ్ళు రారు, మామూలుగా ఫంక్షన్ వస్తుంటారు. వాళ్ళను కూడా బౌన్సర్స్ నిర్దాక్షిణ్యంగా తోసేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఆ తర్వాత సీనియర్ సెలబ్రిటీస్ బాధపడుతూ వేరే వేరే యూట్యూబ్ ఇంటర్వ్యూలలో చెప్పిన సంఘటనలు, సందర్భాలు ఉన్నాయి. మంత్రులను తోసేసిన సంఘటనలు ఉన్నాయి, ఎమ్మెల్యేలను తోసేసిన సంఘటనలు ఉన్నాయి. ఒక కార్యక్రమంలో అయితే చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వ్యక్తిని మెడబట్టుకొని తోసేస్తే అక్కడెక్కడో వెళ్ళి పడ్డాడు ఆ చీఫ్ గెస్ట్. అసలు ఆ చీఫ్ గెస్ట్ని వీళ్ళు కాళ్ళ వేళ్ళబడి వెళ్ళి పిలుచుకొచ్చారు. సరే వస్తానయ్యా అని చెప్పాడు. వస్తే ఆ చీఫ్ గెస్ట్ని బౌన్సర్లు తోసేసినటువంటి సంఘటన హైదరాబాద్లో. అంటే ఈ సెలబ్రిటీస్ కానీ ఆ సెలబ్రిటీల మేనేజర్స్ కానీ ఏమాత్రం అండి రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. మళ్ళీ మళ్ళీ ఏం చెప్తారు, ఒకవేళ వీళ్ళకి తెలిసిందనుకోండి తర్వాత ఒక సారీ చెప్పి కవర్ చేస్తారు. అయ్యో సారీ అండి, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు నార్మల్ అభిమానులు అనుకుని తోసేసారు, నన్ను క్షమించండి సార్, సారీ సార్ అని చెప్పి ఫోన్లో సారీతో దాన్ని మడతెట్టేస్తారు. అదే అవతలోళ్ళు ఫీల్ అయినటువంటి వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు వీళ్ళ దృష్టికి తీసుకురాలేదనుకోండి, సెలబ్రిటీల దృష్టికి, ఇక అదంతే అలా ఉండిపోతుంది. ఒక నడమంత్రపు సిరిలాగా తయారయ్యింది సెలబ్రిటీల వ్యవహారము అని ఈ మధ్య ప్రొడ్యూసరు సురేష్ బాబు గారు వ్యాఖ్యానించారు. అది కరెక్ట్ అండి, I agree with Suresh Babu గారు. ఎందుకంటే ఒక హీరోనో హీరోయిన్ ఎవరో బయటికి వెళ్ళారనుకోండి, చాలామంది ఎగబడుతున్నారు కాబట్టి ఒక ముగ్గురునో నలుగురునో ఎవరినో పెట్టుకో, బాబు జరగండి పక్కకు, జరగండి జరగండి, ఇక్కడ రాకండి, జరగండి, దూరం ఉండండి చెప్పే ప్రయత్నం చేయి. కానీ నీ మజిల్ పవర్ చూపించుకోవడానికి అన్నట్టు, నీ లెవెల్ చూపించుకోవడానికి అన్నట్టు నెంబర్ ఆఫ్ బౌన్సర్స్ని పెట్టుకునే పరిస్థితి వచ్చిందండి. ఎంత ఎక్కువ మంది బౌన్సర్లను మెయింటైన్ చేస్తే ఆ సెలబ్రిటీ అంత గొప్పవాడు, అంత గొప్ప వ్యక్తి ఆమె అన్న ఫీలింగ్ జనాలలో కలిగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. నీకంత సీన్ లేదు, నీకున్న సీన్ కంటే నాకు ఎక్కువ సీన్ ఉంది అని నిరూపించుకోవడానికి ఎక్కువ మంది సెక్యూరిటీ, ఎక్కువ మంది బౌన్సర్స్ను పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎస్, అదే జరుగుతోంది. కొన్ని సంఘటనలు నేను చెప్తానండి. నా భార్య ఒక సెలబ్రిటీ పెళ్లికి వెళ్ళింది. నా భార్య తాలూకు బంధువులు వాళ్ళు వెళ్ళింది. ఆమె వెళ్ళి అక్కడ కూర్చుంది, చాలామంది బంధువులు వచ్చారు, పెద్ద ఫంక్షన్ హాలు ఏర్పాటు చేశారు. అయితే ఆ కార్యక్రమానికి సెలబ్రిటీలు, ఇతర సెలబ్రిటీలు చాలామంది వస్తారు. సినిమా డైరెక్టర్లు కానీ, సినిమా ప్రొడ్యూసర్లు కానీ, యాక్టర్స్, ఇంకా చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. అటువంటి ఫంక్షన్ అనమాట. అయితే అక్కడ బౌన్సర్స్ని పెట్టారు, మంచి జమాజట్టి లాంటి బౌన్సర్స్ని, ఓ ఇరవై మందిని బౌన్సర్స్ని పెట్టారు పెళ్లిలో. పెడితే ఇప్పుడు ఈ పెళ్లికి వచ్చినటువంటి వాళ్ళల్లో స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరన్నా ఆ వచ్చే పెద్ద పెద్ద దర్శకులు, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఫోటో కానీ ఏదైనా దిగాలని చెప్పి, సెల్ఫీ దిగాలని చెప్పి ప్రయత్నం చేస్తే, ఆ సెల్ఫీ దిగాలని చెప్పి ప్రయత్నం చేసే వాళ్లను తోసేసే కార్యక్రమం చేయడం కోసం బౌన్సర్స్ని పెట్టారండి. అర్థమవుతుంది కదా మీకు? ఇప్పుడు ఒక పెద్ద ఫంక్షను, ఏ చిరంజీవి గారు వచ్చారనుకోండి, ఆబ్వియస్గా పెళ్లిలో చిరంజీవి గారితో ఫోటోలు దిగాలి, సెల్ఫీ దిగాలని చెప్పి కొంతమంది అనుకుంటారు. అక్కడ అరే చిరంజీవి గారు వచ్చారు ఒక ఫోటో దిగుదామని చెప్పి ఎవరు అనుకుంటారు? ఆ పెళ్లిలో ఎవరున్నారు? మిగతా వాళ్ళందరూ బంధువులు, ఆ పెళ్లి కొడుకు స్నేహితులు లేదా పెళ్లి కూతురు స్నేహితులు, అంతే కదా. సో ఆ బంధువులను స్నేహితులను పక్కకు దోసేసే కార్యక్రమం చేయడం కోసం బౌన్సర్స్ అనమాట. అసలు విడిగా ఏదో రిసెప్షన్ ఏదో పెట్టుకొని ఏర్పాటు చేసుకొని దానికి సెలబ్రిటీలను పిలుచుకొని చస్తే అయిపోద్దిగా. నీ సెలబ్రిటీలను ఎవరిని పిలుచుకుంటావో పిలుచుకొని సావు. బంధువులు స్నేహితులు అందరూ కలిసి ఒక పెళ్లి కార్యక్రమంలో వివాహ మహోత్సవంలో పాల్గొంటుంటే, అది కూడా బంధువులు స్నేహితులందరూ నిన్ను ఆశీర్వదించడానికి వస్తే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆబ్వియస్గా వీళ్ళు ఏదైనా ఫోటో దిగుదాం పెద్ద పెద్ద సెలబ్రిటీలు వచ్చినప్పుడు అని చెప్పి అనుకుంటే వాళ్ళను తోసేసే కార్యక్రమం కోసము బౌన్సర్లను పెట్టడం ఏంటండి? లెవెల్ చూపించుకోవడానికి. ఇది ఇంత అసహ్యకరంగా తయారయ్యిందండి సమాజంలో. పోనీ ఆ సెలబ్రిటీ ఏంటి, ఆ పెళ్లి చేసుకుంటున్నటువంటి సెలబ్రిటీలు పెద్ద సెలబ్రిటీలు ఏం కాదు, పిల్లబచ్చా సెలబ్రిటీలే, పిల్లబచ్చా సెలబ్రిటీలు. ఆ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చే బ్యాచ్లు, చిన్న చిన్న సింగర్లు, చిన్న చిన్న కొరియోగ్రాఫర్లు, చిన్న చిన్న యాక్టర్సు, టీవీ సీరియల్ యాక్టర్సు, ఇటువంటి వాళ్ళు అనమాట. మళ్ళీ బౌన్సర్స్. తర్వాత చాలా సంవత్సరాల క్రితము శ్రీదేవి గారికి అండి విపరీతమైన క్రేజ్ అలా ఉండేది. పైగా ఆమె మహిళ, ఆ మీద మీదకి వచ్చి ఎగబడ్డాలు, లేకపోతే ఆమెతో అసభ్యకరంగా తాకుతూ ప్రవర్తించడం అట్లా ఏమైనా చేశారనుకోండి, ఆమెకి ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అందుకోసం అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు, క్షణక్షణం సినిమా క్లైమాక్స్ షూట్ చేయడానికి కర్నూలు దగ్గర ఎక్కడో షూట్ చేశారు ఆ ట్రైన్ సీన్స్ అవన్నీ కూడా. సో శ్రీదేవి గారి గెస్ట్ హౌస్ చుట్టూ ఒక వంద మంది ఆ లోకల్లో ఉండే రౌడీలను గూండాలను పిలిపించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అక్కడ పెట్టాల్సి వచ్చింది అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు చెప్పారు. సరే, అప్పటికి బౌన్సర్స్ అన్న పదము, ప్రైవేట్ సెక్యూరిటీ ఇట్లాంటి పదాలు లేవు కదా, అందుకని ఆయన రౌడీలు గుండాలు లాంటి వాళ్ళని ఏరి తీసుకొచ్చి ఆ రౌండ్గా పెట్టాల్సి వచ్చింది అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఆయన ప్రశాంతంగా నిద్రపోవాలి కదా. ఇక్కడ కర్నూలు లోపల, ఇప్పుడు హైదరాబాద్ ఏరియా కూడా కాదు, ఆ టైంలో ఈ రోజునంత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదు, ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగినా అంత వేగంగా క్షణాలలో తెలిసే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఎక్కడంటే అక్కడ రిపోర్టర్స్, ఎక్కడంటే అక్కడ news channels, stingers, drone కెమెరాస్తో security ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడున్న వ్యవహారం వేరు. ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితి వల్ల అట్లా పెట్టాల్సి వచ్చింది అన్నాడు. అది లాజికల్గా ఉంది, వినసొంపుగా ఉంది, కరెక్ట్గానే చేశారు. ఆమె శ్రీదేవికి సెక్యూరిటీ ఇవ్వడం కోసం చేశారు. అట్లా చాలా సెక్యూరిటీ ఇవ్వడం కోసం వీళ్ళు ఏదో చేస్తూ ఉండేవాళ్ళు, కొంత ప్రొడ్యూసర్స్ కొంత మనీ పెట్టుకొని వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దు ఏదో చేస్తుండేవాళ్ళు, అంతవరకు అయిపోయేది. అంతే తప్ప మళ్ళీ వీళ్ళు ఈ అమ్మాయిలు వీళ్ళందరూ ప్రైవేట్ సైన్యాన్ని సెక్యూరిటీని మెయింటైన్ చేసుకుంటే ఎవరు తిరిగేవాళ్ళు కాదు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ. ఓకే, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మనం మాట్లాడితే కాచిగూడలో జానీ సినిమా షూటింగ్ అనుకుంటానండి, అది నడుస్తోంది. చాలా బక్కగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు చూస్తే. నేను కాచిగూడ రైల్వే స్టేషన్కి రెగ్యులర్గా వెళ్తూ ఉండేవాడిని, అటు ఇటు తిరుగుతూ ఉండేవాడిని, ట్రైన్స్ ఎక్కుతూ ఉండేవాడిని. ఒకరోజు రైల్వే స్టేషన్లో నుంచి నేను బయటకు వస్తూ ఉన్నాను. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద పవన్ కళ్యాణ్ గారు ఒక కుర్చీ లోపల ఆయన కూర్చొని ఉన్నారు. ఫోను లేదు ఏమీ లేదు, ఆయన చేత మామూలుగా కూర్చొని అటు ఇటు ఏదో చూస్తూ ఉన్నారు అంతే. ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళడం లేదు, ఆయన దగ్గరికి ఎవరు ఎగబడ్డం లేదు, ఏమీ చేయడం లేదు. మామూలుగా దూరం నుంచి అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు కూడా హాయ్ హాయ్ సార్ అని చెప్పి అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆయన కూడా ఒక చిరునవ్వు నవ్వుతున్నారు, హలో అంటున్నాడు, ఆయన పనిలో ఆయన ఉన్నారనమాట. అంటే కొంత రిజర్వ్డ్గా ఉండే బాడీ లాంగ్వేజ్ అది మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే ఓపెన్ అప్ అయ్యే బాడీ లాంగ్వేజ్ కాదు పవన్ కళ్యాణ్ గారిది. చిరంజీవి గారు అనుకోండి కొంత ఓపెన్ అప్ అయ్యే బాడీ లాంగ్వేజ్ మనకు తెలుస్తూ ఉంటుంది, ఆ వెల్కమింగ్ బాడీ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గా, కొంచెం రిజర్వ్డ్ అనాలో లేకపోతే అది కొంత తనని తాను ఇన్ఫీరియర్గా చూసుకోవడమో what ever you call, ఒక టైప్ ఆఫ్ బాడీ లాంగ్వేజ్ ఉండేది. ఆయన ఏదో నా పని నేను సినిమా షూటింగ్ కోసం వచ్చాను, నేను ఆ పని చేసుకొని వెళ్ళిపోవాలి అన్నట్టు అటు కూర్చొని ఉన్నారు. ఎవ్వరు ఆయన మీదకి ఎగబడ్డం కానీ అటువంటిది ఏమీ లేదు, కూర్చొని ఉన్నారు. అప్పటికే ఆయన తమ్ముడు cinema blockbuster, Kushi cinema blockbuster, యూత్లో ఫుల్ క్రేజ్ ఉంది. ఎవ్వరు వచ్చి మీది మీదకి పడ్డము ఎగబడ్డం ఎవరు చేయట్లా. అది ఫస్ట్ నేను చూసింది. తర్వాత అదే కాచిగూడలో కొద్ది రోజుల ముందో కొద్ది రోజుల తర్వాత బాలకృష్ణ గారి సినిమా షూటింగ్ ఒకటి నడుస్తుంది. అంకిత అని ఒక హీరోయిన్ ఉండేది, బాలకృష్ణ గారు అంకిత, నాకు బాగా గుర్తుంది. ఏం సినిమానో నన్ను అడగండి, నాకు తెలియదు. బాలకృష్ణ గారు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఆయన కూడా నిలబడి ఉంటే ఫుల్ లైట్లు అవన్నీ పెడితే మనకు అర్థమైపోతుంది కదా ట్రైన్ దిగంగానే ఇక్కడ ఏదో సినిమా షూటింగ్ నడుస్తుంది అని చెప్పి. బాలకృష్ణ గారి చుట్టూ కర్రలు పట్టుకొని ఒక పది మంది ఉన్నారండి, మంచి జమాజట్టీలు లాంటి వాళ్ళు ఉన్నారు. బౌన్సర్ అన్న పదం ఇంకా మాకు తెలియదు అప్పుడు. నేనేమనుకున్నాను, సినిమా షూటింగ్లో భాగంగా రౌడీలు గుండాలు ఉంటారు కదా, ఫైటింగ్ సీన్ ఏమైనా తీస్తున్నారేమో, మధ్యలో బ్రేక్ ఇచ్చినట్టున్నారు, మధ్యలో విజిల్స్ కొడుతున్నారు డైరెక్టరు, అక్కడ వెళ్ళు ఇక్కడ వెళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో నడుస్తుంది వ్యవహారం అది నేను అనుకున్నా. తర్వాత ఇద్దరు ముగ్గురు ఆ బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు అయి ఉండొచ్చు, నందమూరి తారక రామారావు గారి అభిమానులు అయి ఉండొచ్చు, బాలకృష్ణ గారి అభిమానులు అయి ఉండొచ్చు, ఎవరు ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సెక్యూరిటీ గార్డ్స్ పక్కకు తోసేస్తున్నారు. ట్రైన్ ఒకసారి వచ్చి ఆగేసరికి చాలా మంది బయటకు వస్తారు కదా, అరే బాలకృష్ణ అన్నాడు, బాలకృష్ణ అన్నాడు. చాలా మంది అక్కడికి వెళ్తుంటే వాళ్ళను తోసేస్తూ ఉన్నారు, కర్రలు పట్టుకొని గట్టిగా నిలబడి ఉన్నారు అనమాట. అంటే ఇక దగ్గరికి కనుక వెళ్ళారంటే వీపులు పగిలిపోతాయి అన్నది అక్కడ జనాలకు అర్థమవుతోంది. ఇక ఎవరి దగ్గరికి వెళ్ళి బాలకృష్ణ దగ్గరికి ఆ సాహసం ఎవరు చేయట్లేదు, వద్దు నాయనా అని చెప్పి పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. సినిమా షూటింగ్ నడుస్తుంది అక్కడ, వ్యవహారం అది. సేమ్ సిచ్యువేషన్లో అండి ఒకప్పుడు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వాళ్ళ సినిమా షూటింగ్స్ అవన్నీ జరుగుతూ ఉన్న సందర్భంలో, ఇటు రైల్వే స్టేషన్ కావచ్చు ఎక్కడైనా పబ్లిక్లో జరుగుతున్న సందర్భంలో వేరే వాళ్ళ జనాలందరూ వస్తే సినిమా షూటింగ్ బ్రేక్లో మాట్లాడదామండి, మీరు ఏమైనా మాట్లాడాలంటే సినిమా షూటింగ్ నడుస్తుంది బాబు అని చెప్పి రామారావు గారు కంట్రోల్ చేయడము, నాగేశ్వరరావు గారు కంట్రోల్ చేయడము చేసేవాళ్ళు. దూరం దూరంగా ఉండండి బాబు, ఇప్పుడు సినిమా షూటింగ్ నడుస్తుంది, మళ్ళీ మాట్లాడదాం కానీ తర్వాత మీతో మాట్లాడాలంటే తర్వాత మాట్లాడతానని చెప్పి చిరునవ్వుతో చెప్పి అక్కడ పంపించేవాళ్ళు. అంత టైం తర్వాత హీరోలు తీసుకోదలుచుకోలేదు. పైసలు ఇచ్చి పది మందిని పెట్టేసేస్తే వాడే కాలు చేతులు ఇరగొట్టేస్తాడు, ఈపులు పగలగొట్టేస్తాడు, ఎందుకు వచ్చిన బాధరా బాబోయ్ అని చెప్పి జనం వెళ్ళిపోతారు. దాంతోపాటు ఇంకొకటి కూడా ఈ బౌన్సర్స్ వల్ల ఏం తెలుస్తుందంటే, అమ్మో ఇంతమంది బౌన్సర్స్ ఉన్నారంటే ఈ హీరోకి ఇంత క్రేజ్ ఉందా అన్నటువంటి ఫీలింగ్ కూడా జనాలలో వస్తుంది. సేమ్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సిచ్యువేషన్. మళ్ళీ నేను ఒక ఆఫీస్లో రెగ్యులర్గా ఒక సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడుతూ ఉండేవాడిని. ఆ సెక్యూరిటీ గార్డ్కి ఏమో మరి ఒకరోజు నేను లీవ్ పెట్టి వెళ్ళిపోతాను, ఒక రెండు నెలలు నేను రాను అని చెప్పి చెప్తున్నాడు నాకు వచ్చి. ఎందుకు రెండు నెలలు లీవ్ పెట్టి వెళ్ళిపోవడం ఏంటి, లీవ్ ఏంటి, రెండు నెలలు ఎందుకు వెళ్తావు అని చెప్పి నేను అడిగితే, సార్ పవన్ కళ్యాణ్ అని చెప్పి హీరో ఉన్నారు కదా, ఆయన షూటింగ్ జరుగుతుంది సార్, ఆ షూటింగ్కి బౌన్సర్స్ కావాలి అని చెప్పి పిలిచారు. మా సెక్యూరిటీ కంపెనీలో నుంచి ఒక నలభై మంది బౌన్సర్స్ని పంపిస్తున్నారు, ఆ నలభై మందిలో నన్ను పంపించాలి అని చెప్పి అనుకుంటున్నారు. నేను ఇక్కడ లీవ్ పెట్టి వెళ్తాను, బట్ నా ప్లేస్లో వేరే వ్యక్తి ఇక్కడికి వస్తాడు, ఆఫీస్కి వచ్చి అతను ఉంటాడు, నేను ఈ రెండు నెలల పాటు అక్కడ పవన్ కళ్యాణ్ గారి సినిమా షూటింగ్లో ఉంటాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరనుకున్నారు? నార్త్ ఈస్ట్కు చెందిన రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఆ సెక్యూరిటీ గార్డు. అది ఏం సినిమా షూటింగు ఏంటి అది కూడా తెలియదు అతనికి. పవన్ కళ్యాణ్ గారు ఆయన క్రేజ్ ఎంత పెరిగింది, ఏం సినిమా తీస్తున్నారు ఏమీ తెలియదు అబ్బాయికి. బౌన్సర్స్ రమ్మన్నారు, వెళ్తున్నాను, మీరు ఏం చేస్తారని చెప్పి నేను అడిగాను. అంటే ఏం లేదు సార్, మేము స్టిక్స్ పట్టుకొని ఉంటాము, మాకు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, నిలబడి ఉంటాము అందరము, మాకు కొన్ని పొజిషన్స్ అవన్నీ ఇస్తారు, సినిమా జరిగేటటువంటి స్పాట్ కాబట్టి అక్కడ నిలబడి ఉంటాము. అక్కడక్కడ కొంతమంది ఏమో పవన్ కళ్యాణ్ గారు ఆయన చుట్టూ ఉంటారు, కొంతమంది ఏమో దూరంగా ఇట్లా నిలబడి ఉంటాము. ఎవరైనా సరే జనము క్రేజీగా పరిగెత్తుకుంటూ రావడం కానీ, ఆటోగ్రాఫ్ల కోసం రావడం కానీ, సెల్ఫీల కోసం రావడం కానీ, ఇట్లా దూసుకొని వస్తున్నా కానీ అట్లా చేస్తూ ఉంటే వాళ్ళని మేము అడ్డుకుంటాము, ఆపుతాము అని చెప్పాడు. మరి కొడతారా అని చెప్పి అన్నాను. కొట్టాల్సి వస్తే కొడతాం కూడా సార్ అని చెప్పి చెప్పాడు. మాకు ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, కొట్టాల్సి వస్తే కొడతాం కూడా మేము. తర్వాత ఎంత ఎన్ని డబ్బులు ఇస్తారు అని చెప్పి అడిగాను. అతను ఒక నెంబర్ చెప్పాడు. ఆ రెండు నెలలకు అతనికి ఎంత డబ్బు వస్తుందో తెలిస్తే నేను షాక్ అయిపోయాను. ఎందుకంటే ఇక్కడ ఆఫీస్లో రెగ్యులర్గా పనిచేసే సెక్యూరిటీ గార్డు సంపాదించే సంపాదన కంటే చాలా ఎక్కువ రెట్లు సంపాదన ఆ బౌన్సర్గా పనిచేయడం వల్ల అతనికి వస్తుంది. అందువల్ల అతని సెక్యూరిటీ కంపెనీ వాళ్ళు బౌన్సర్స్ కావాలి పలానా సినిమా షూటింగ్కి అంటే ఇతను అడిగాడు తన మేనేజర్నో ఎవరినో, సార్ నేను వెళ్తాను అక్కడికి అని చెప్పి. ఈ బౌన్సర్స్గా వేయడంలో కూడా సెక్యూరిటీ కంపెనీస్ రొటేషన్ పద్ధతిని కూడా పాటిస్తుంటాయన్నమాట. మిగతా టైంలో ఈ బౌన్సర్స్ చాలామంది పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీస్లో సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేయడము, పెద్ద పెద్ద హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అక్కడ సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేయడము, ఇలాంటి పనులు చేస్తుంటారు వీళ్ళు. లేకపోతే ఒక సెక్యూరిటీ కంపెనీలో ఉన్నటువంటి బౌన్సర్స్ ఒక సెలబ్రిటీకి ఒక టైంలో ఇస్తే ఆ తర్వాత మరో సెలబ్రిటీకి వాళ్ళు సెక్యూరిటీగా ఉంటారు. సో ఇక్కడ మీకు ఏం అర్థం అవుతుంది, సేమ్ సెలబ్రిటీ దగ్గర సేమ్ బౌన్సర్స్ పనిచేయరు రెగ్యులర్గా. సో ఈ సెలబ్రిటీ ఎవరు, ఈ సెలబ్రిటీ ఏ ఫంక్షన్కి వచ్చాడు, ఈ సెలబ్రిటీ క్రేజ్ ఎంత, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, అసలు ఆ కార్యక్రమం ఏంటి, అంత పెద్ద అవగాహన వాళ్ళకు ఉండదండి. కర్రలు చేతికిచ్చారు, జనాన్ని తోసేయి, మరీ దగ్గరకు వచ్చిన వాళ్ళు చిత్త కొట్టేసేయి, తోసేసేయి, ఇంతే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అది జరుగుతుంది. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆ మధ్య కూడా చూస్తే కూడా ఆయన బయటికి కూడా రాలేనటువంటి పరిస్థితి అండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆ సినిమా క్రేజ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది పవన్ కళ్యాణ్ గారికి, మల్టీ లెవెల్స్లో పెరిగిపోయింది క్రేజ్. ఆయన బయటకు వస్తే జనం ఇట్లా దూసుకొని రావడము, అది చేయడం ఇది చేయడం మీరు గమనించవచ్చు. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు మందలిస్తూ ఉన్నారు తన అభిమానులు లేదా జనసేన పార్టీ కార్యకర్తలు హూఎవర్ it is వాళ్ళని మందలిస్తున్నారు మొన్న. ఏమని అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఇంకా సీఎం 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 అని చెప్పి అరుస్తున్నారు మొన్న.
నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని కంట్రోల్ చేస్తూ, అయ్యా నేను సీఎంని కాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆ విషయాన్ని గౌరవించండి, ఇట్లా సీఎం సీఎం అని చెప్పి కేకలేయకండి, అరవకండి, కాదు నేను ఒక మంత్రిగా ఉన్నాను అంతవరకు గౌరవించండి, డిప్యూటీ సీఎం అంత ఉన్నాను అంతవరకు నన్ను గౌరవించండి చాలు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అండి, ఒక స్టేజ్లో తమకు వచ్చేటటువంటి క్రేజ్ను తామే హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల లోపలికి కూడా సెలబ్రిటీలు వెళ్ళిపోతారు. జనము విపరీతంగా వస్తూ ఉన్నా ఇది చేస్తున్నా వాళ్ళు ఏం చేయాలి అన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితి అందరికీ ఉండదండి. ప్రతి సెలబ్రిటీకి అలాంటి పరిస్థితి ఉందని మీరు అనుకుంటున్నారో ఉండదు. ఓ పవన్ కళ్యాణ్ గారికి ఉండొచ్చు, ఓ బాలకృష్ణ గారికి ఉండొచ్చు, ఓ చిరంజీవి గారికి ఉండొచ్చు, ప్రభాస్కి ఉండొచ్చు, ఇట్లా కొంతమందికే ఉంటుంది. హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, కొంతమందికి ఆ స్థాయి క్రేజ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ప్రతి సెలబ్రిటీ కూడా తనకంత పెద్ద క్రేజ్ ఉందని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కనున్న కిరాణా కొట్టుకెళ్ళి కూడా ఏం తెచ్చుకోడు తెలుసా సెలబ్రిటీ. ఒకసారి బ్రహ్మాజీ గారు చెప్తున్నారు ఇంటర్వ్యూలో, ఎక్కడో ఇంటర్వ్యూలో, నటుడు బ్రహ్మాజీ, ఏమండి పెద్ద పెద్ద హీరోలు వాళ్ళకు క్రేజ్ ఉంటుంది తప్ప క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ కమేడియన్స్ కానీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి అంత క్రేజ్ ఉంటుందని చెప్పి అనుకోవద్దు. వీడు ఊహించుకుంటుంటాడు నాకు అంత క్రేజ్ ఉందని, అంత సీన్ లేదు. మహా అయితే వచ్చి హలో సార్ బాగున్నారా అంటారు, ఓ సెల్ఫీ దిగొచ్చా సార్ అంటారు, దాన్నే ఉందండి దిగండి అని చెప్పి చెప్తాము అంతే తప్ప ఓ ఊహించుకోవద్దు నేను ఇప్పుడు బయటికి వెళ్ళి నేను కిరాణా షాప్కి వెళ్ళి నేను ఒక గడ్డం చేసుకోవడానికి ఒక రేజరో ఏదో షేవింగ్ క్రీమో ఏదో తీసుకొని రావాలంటే జనం అంతా మీద పడిపోయి నన్ను ఇది చేస్తారు, అంత అవసరం లేదు నాన్న అని చెప్పి బ్రహ్మాజీ గారు చెప్తున్నారు. కరెక్ట్ అండి ఆయన చెప్పేది. కేవలం అండి ఒక వన్ పర్సెంట్ సెలబ్రిటీస్కి మాత్రమే ఆ స్థాయి క్రేజ్ ఉంటుంది జనాల నుంచి. వాళ్ళ క్రేజ్ లెవెల్స్ కూడా మారుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటుంది, కొంతమంది కొంతమంది తగ్గుతూ ఉంటుంది. వాళ్ళు చేసే పనుల వల్ల పెరుగుతుంది, లేదా వాళ్ళు చేసే పనులు తగ్గుతుంటుంది. ఆ వన్ పర్సెంట్ సెలబ్రిటీస్ మాత్రమే కాదండి బౌన్సర్స్ని మెయింటైన్ చేసేది. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా, ప్రతి పిల్లబచ్చా సెలబ్రిటీ కూడా బౌన్సర్స్ని మెయింటైన్ చేసేటటువంటి పరిస్థితుల లోపలికి సమాజం వెళ్ళిపోయింది. అంత అవసరం లేదు. అందుకే బాలకృష్ణ గారిది మనం అప్పుడప్పుడు చూస్తుంటాం, వీపు మీద గారెలు వడ్డిస్తుంటారు బాలకృష్ణ గారు, పేడేలు మన ఒకటి పీకుతుంటారు అనమాట. ఎవడు బాలకృష్ణ గారు బయటికి రాగానే సెల్ ఫోన్ తీసుకొని ఒకడు ఫోన్ తీసుకొని ఎగబడి ఎగబడి వీడియోలు కొట్టుకోవడాలు, ఫోటోలు కొట్టుకోవడాలు ఏదో చేస్తున్నాడు. వెళ్ళరా బాబు అన్న వినరు. వీపు మీద ఒకటి సప్పరిచ్చారు బాలకృష్ణ గారు, దెబ్బకు ఫోన్ కింద పడింది, ఫోన్ తీసి విసిరి కొట్టారు, ఏదేదో చేశారు అప్పట్లో. నిజానికి అవన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదు. నందమూరి తారక రామారావు గారి లెవెల్లో ఉన్న వాళ్ళు అయితే ఆ పనులు కూడా చేసేవాళ్ళు కాదు. ఒక అభిమాని వంటి మీద చెయ్యడం కానీ కొట్టడం కానీ ఏమీ చేసేవాళ్ళు కాదు. జస్ట్ వాళ్ళ వాయిస్తో కంట్రోల్ చేసేవాళ్ళు. తన వాయిస్తో కంట్రోల్ చేసి కమాండ్ చేసి వాళ్ళను కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో సెలబ్రిటీ ఉన్నాడంటే అది ఏ సెలబ్రిటీ అయినా సరే ఆ సెలబ్రిటీ ఫెయిల్యూర్. అది ఆగండి ఆ బాబు అని చెప్పంటే ఆగాలంతే. అట్లెట్లా అవుతారు సార్, అందరు రకరకాల జనాలు ఉంటారు, రకరకాల మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు కదా అంటారేమో. మరి రకరకాల మనస్తత్వాలు ఉన్నదే ప్రపంచం, రకరకాల జనాలు ఉన్నదే ప్రపంచం. మరి దాన్ని నువ్వు హ్యాండిల్ చేయలేకపోతే, దాన్ని నువ్వు కంట్రోల్ చేయలేకపోతే పబ్లిక్లోకి రావడం ఎందుకు? పబ్లిక్లోకి రావాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. కామ్గా కారు ఎక్కు, కారు చేయి. అసలు ఈ బన్నీ అండి సంధ్యా థియేటర్ సంఘటన జరిగింది కదా, మీరు బన్నీ అనే వ్యక్తి ఎప్పుడైనా హైదరాబాద్లో షాపింగ్ చేయడం మీరు చూసారా? అడ్వర్టైజ్మెంట్ మొత్తం బన్నీ వీళ్ళందరూ ఇక్కడవే ఇస్తారు. అక్కడ అది కొనండి, ఇక్కడ ఇది కొనండి, ఇవన్నీ చెప్తారు. ఎప్పుడైనా ఆయన ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్లు చేయడం మీరు చూసారా? చెయ్యరు వీళ్ళు. ఎక్కడికి వెళ్తారో తెలుసా షాపింగ్కి? దుబాయ్ వెళ్తారు, ఎస్. బ్యాంకాక్ వెళ్తారు, ఎస్. యూరోప్ వెళ్తారు, ఎస్. ఎప్పుడు ఇక్కడ షాపింగ్లు చేయరు వీళ్ళు, బయటికి రారు, షాపింగ్లు చేయరు. ఇంకా వీళ్ళకి నగలు అవన్నీ ఏమన్నా వీళ్ళ ఇంట్లో వాళ్ళు చూడాలన్నా సరే దుబాయ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేస్తారు, ఇవన్నీ చేస్తారు. అసలు క్రేజ్ అనే కాదు, జనరల్గా కూడా దుబాయ్కి వెళ్ళి షాపింగ్ చేయడం ఇవన్నీ చేస్తుంటారు, కొనుక్కొచ్చుకుంటుంటారు. Okay, that is okay. But ఇక్కడ మన జనాల విషయానికి వచ్చేసరికి నా కోసం జనాలు ఎగబడుతున్నారు కదా, వాళ్ళను తోసేయండి, తొక్కేయండి, కొట్టేయండి, రక్కేయండి అని చెప్పి ఫుల్ పవర్స్ బౌన్సర్స్ చేతుల్లో పెట్టేస్తారు. అసలు అటువంటి పవర్స్ ఉండాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్కి, పోలీస్ ఆఫీసర్స్కి అండి. ప్రైవేటు సైన్యాన్ని కూడా మెయింటైన్ చేయొచ్చు. ఎప్పుడు మెయింటైన్ చేయొచ్చు, ఎందుకు మెయింటైన్ చేయొచ్చు? తాత్కాలికంగా ఇటువంటి టెంపరీ ఇష్యూస్ ఏమన్నా ఉన్నప్పుడు పోలీసుల వల్ల కాదు అని అనుకున్నప్పుడు మెయింటైన్ చేయొచ్చు. కానీ ఒక్కోసారి పోలీసులు ఖచ్చితంగా ఒకరికి వెళ్ళొద్దు అని చెప్పారనుకోండి, లేదు నేను ప్రైవేట్ సైన్యాన్ని వేసుకొని వెళ్తాను అంటే కూడా తప్పు అవుతుంది. పోలీసు నేను హ్యాండిల్ చేయలేను అక్కడ నో అన్నాడంటే అక్కడ ఏదో తేడా కొట్టబోతోంది, రెడ్ లైట్ పడింది, ఆగిపోవాలి నేను అక్కడ అని అనిపించాలి. అది కూడా అనిపించదు చాలా మందికి. ఓ ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంటారు. ప్రతి ఒక్కడు ఏదో చిరంజీవి గారికి ఉన్నంత రేంజ్ క్రేజు, ప్రభాస్కున్న రేంజ్ క్రేజు నాకు కూడా ఉందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. డెఫినెట్గా ఈ పుష్ప సినిమా వచ్చిన తర్వాత, పుష్ప పార్ట్ వన్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్కి క్రేజ్ అనేది పెరిగింది, అందులో డౌటే లేదు, పెరిగింది. తాను కామ్గా ఇంట్లో కూర్చొని సినిమా చూసి ప్రశాంతంగా ఉంటే అయిపోయేది. వాళ్ళకంటూ ప్రైవేటు థియేటర్స్ ఉంటాయండి. మీరు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళి చూస్తే అన్నపూర్ణ స్టూడియోస్లో ఒక థియేటర్ ఉంటుంది, సారథి స్టూడియోస్లో థియేటర్ ఉంటుంది, రామోజీ ఫిలిం సిటీలో ఒక పెద్ద థియేటర్ ఉంటుంది. వీళ్ళకంటూ పర్సనల్ థియేటర్స్ ఉన్నాయి. A A A theatre, double A theatre, రకరకాల థియేటర్స్ ఉన్నాయి వీళ్ళకి. హ్యాపీగా వీళ్ళ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఆ థియేటర్లో చూసుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి మంచి థియేటర్లో వీళ్ళు ప్రైవేట్ థియేటర్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి చూసుకోవచ్చు ఈ ఫిలిం సిటీలో కానీ ఎక్కడన్నా. అది ఏం కాదు, నాకు ఎంత క్రేజ్ ఉందో మొత్తం ప్రపంచమంతా చూడాలి అన్న ఫీలింగ్ కూడా వీళ్ళకి ఉంటుంది. తన క్రేజ్ పెరుగుతున్న విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అనుకున్నారు? జానీ సినిమా తీసిన టైంకి పవన్ కళ్యాణ్ గారికి, అత్తారింటికి దారేది సినిమా వచ్చిన టైంలో పవన్ కళ్యాణ్ గారికి మధ్య క్రేజ్ మల్టీ ఫోల్డ్ లెవెల్స్లో, మల్టీ లెవెల్స్లో పెరిగిపోయింది. He knows that. ఇంకా దాన్ని దాన్ని హ్యాండిల్ చేయాలి, లేకపోతే కష్టము అన్నది అర్థమైంది. ఒక్కొక్కసారి ఆయన కూడా హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చింది. అభిమానులు కొంతమంది గుంపులు గుంపులుగా ఇంకెవరినో టార్గెట్ చేస్తూ ఉండడము, ఆయన చెప్తున్నా సరే విననటువంటి పరిస్థితుల లోపలికి వాళ్ళు వెళ్ళిపోవడము. ఇప్పుడు సీఎం సీఎం అని చెప్పి మొన్న అరిచారు కదా, అంతకుముందు కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, ఒకటి రెండు సార్లు సీరియస్ కూడా అయ్యారు, రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో. అరే ఆయన నన్ను గెలిపించను కూడా గెలిపించలేదు, రెండు చోట్ల నిలబడితే సీఎం ఏంద్రా సీఎం అనే టైపులో చాలా సీరియస్గా ఒక చోట మాట్లాడారు. అయినా కానీ అర్థం కానట్టు బిహేవ్ చేస్తారండి కొంతమంది. అరే తన అంటే తన అభిమాన వ్యక్తికి లేదా తన అభిమాన నటుడికి, తన అభిమాన నాయకుడికి ఏది ఇష్టము ఏది ఇష్టం కాదు, మేము ఏమంటుంటే ఆయన ఇష్టపడడం లేదు, మేము ఏం చేస్తుంటే ఆయన ఇబ్బందికరమైన పరిస్థితి లోపలికి వెళ్తాడు అన్నటువంటి అవగాహన కూడా ఉండదు కొంతమంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారని తెలుసు అందరికీ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పట్టుకొని సీఎం సీఎం అని చెప్పి అరుస్తున్నారు అనుకోండి ఒక సభ లోపల, అది మళ్ళీ వేరే సమస్యలకు దారితీస్తుందా? దారితీ రిఫ్ట్కి దారితీస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య రిఫ్ట్కి దారితీస్తుంది. ఆ రిఫ్ట్ని పొలిటికల్ ఇష్యూస్ని హ్యాండిల్ చేసే దాంట్లో పడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సంక్షేమము అభివృద్ధి అది చెట్టెక్కే పరిస్థితికి వస్తుంది. ఆ రేంజ్ దాకా తీసుకెళ్తారు కొంతమంది చేసేటటువంటి మూర్ఖ పనుల వాళ్ళు. ఎగబడ్డాలు, ప్రతి పిల్లబచ్చా సెలబ్రిటీ పెళ్లికి బౌన్సర్లను తీసుకొచ్చి నిలబెట్టడాలు, పెద్ద పెద్ద హీరోయిన్లను, పెద్ద పెద్ద పాపం పాతకాలం నటీమణులను వాళ్ళందరినీ కూడా తోసేస్తారండి ఈ బౌన్సర్స్. ఇంకేం చేయాలి? నడమంత్రపు సిరిలాగా ఉందండి. తమ గొప్ప చాటుకోవడం కోసం సెలబ్రిటీలను మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంత అసహ్యకరంగా ఉందండి అది విషయం. ధన్యవాదాలు.